అందరికీ నమస్కారం. మున్ముందుగా గురు పూజోత్సవ సందర్భంగా మా గురువులందరికీ ప్రత్యేకమైనటువంటి పాదాభివందనములు. మొదటి ఆది గురువు అయినటువంటి ఆ మహాగణపతికి పాదాభివందనం. గురుభ్యో నమః. ఈరోజు గురు పూజోత్సవం సెప్టెంబర్ 5న జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. ప్రతి మనిషికి కూడా తల్లిదండ్రులు అనేవాళ్ళు మొదటి అత్యద్భుతమైనటువంటి ఫలాన్ని ఇచ్చేటటువంటి ప్రత్యక్ష దైవాలు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆ తరువాతే ఆచార్య దేవోభవ అన్నారు. గురుదేవులు మనకు ఎంతటి ప్రాధాన్యత అంటే 10% తల్లిదండ్రులు అవుతే 90% గురుదేవులదే ప్రాధాన్యత అంటారు. 10% వాళ్ళు మనకు జన్మనిచ్చి మన కాళ్ళ మీద మనం నిలబడేటటువంటి అవకాశాన్ని ఇచ్చి మనకు కావాల్సిన సొత్తును తండ్రి ఇస్తాడు. అయితే మన గురుదేవులు మాత్రం నిత్యం మనకు కొత్త కొత్త విషయాలపై అవగాహన, పలు రకాల జ్ఞాన సముపార్జతను మనకు అందించేటటువంటి అత్యద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టే వాళ్ళే గురుదేవులు. అందుకే మన జీవితంలో మనకు సరికొత్త విషయాన్ని నేర్పించే ప్రతి ఒక్కరూ కూడా గురువుతోనే సమానం. అందుకే జై గురుదేవ్ అంటూ ప్రతి ఒక్కరిని ప్రేమగా గౌరవించడం మన బాధ్యత. మనము సనాతన ధర్మంలో చూసుకుంటే ప్రతి ఒక్కరి అభివృద్ధికి, ప్రతి ఒక్కరికి కూడా సక్సెస్ అయినటువంటి ఎవ్వరి వెనకైనా కూడా గురుదేవుల హస్తం ఖచ్చితంగా ఉంటుంది. గురుదేవుల హస్తం లేనటువంటి వారు ఎవ్వరూ ఉండరు. గురుదేవులకు అంతటి ప్రాధాన్యత ఆ కాలం నుంచే ఉంది. ఈ కాలంలో అంటారా, గుప్తంగా గురువులను పూజిస్తూ గురువులను గౌరవిస్తూ ఉండేవాళ్ళు లేకపోలేదండోయ్, చాలామంది ఉన్నారు. అందుకే ప్రతి ఒక్కరూ సరదాగా కూడా వారందరికీ తమ తమ స్నేహితులు, తమ తమ శ్రేయోభిలాషులందరినీ గురు గురు అంటుకొనుకుంటూ పిలుచుకోవటం కూడా మనం చూసే ఉంటాం. అయితే ఈ గురుదేవులకు ప్రత్యేకమైనటువంటి ప్రణామములు మనం తెలుసుకోవాల్సిన అవసరం, చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. గురుదేవుల యొక్క ఆ యొక్క ఆశీర్వచనాలు ఎల్లవేళలా మనము పొందాలి. అందుకే నా మటుకు నేను నా గురుదేవునికి ప్రణామాలు చేశాను, కృతజ్ఞతలు చెప్పాను, thanks చెప్పాను. మీరు కూడా మీ గురుదేవులకు ఖచ్చితంగా thanks చెప్పండి. గురుదేవుల యొక్క జ్ఞానాన్ని ఎల్లవేళలా ఇచ్చేలాగిన అదృష్టాన్ని ఆయనకు ఖచ్చితంగా మీ గురుభక్తిని చూపించుకుని పొంది మీరు గురువు యొక్క కృపకు పాత్రులు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.